Telangana Congress party ఎట్టకేలకు తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసింది. teenmar mallanna కాంగ్రెస్ పార్టీ సభ్యుడని ఎమ్మెల్సీగా గెలిచాడు. కాంగ్రెస్ పార్టీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు teenmar mallanna మాట్లాడుతున్నాడని, పాల్పడుతున్నాడని, అందుకని ముందుగా ఆయనకు డిసిప్లినరీ కమిటీ నోటీస్ జారీ చేసి దానికి ఏ రిప్లై కూడా teenmar mallanna ఇవ్వలేదని సస్పెండ్ చేస్తూ ఈరోజు నిర్ణయించుకున్నది, యాక్షన్ తీసుకుంది టీపీసీసీ. ఇది తీన్మార్ మల్లన్నకు నష్టమా లాభమా? teenmar mallanna కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి అతన్ని సస్పెండ్ చేసి అతనికి నష్టం చేశామనుకుని ప్రజలకు చెప్పడాన్ని ఎంతవరకు అర్థం చేసుకోవాలి అనేది చూడాలి. జనరల్గా ఫిరాయింపుల చట్టం ప్రకారంగా ఒక పార్టీ సభ్యుడు ప్రజాప్రతినిధిగా ఉన్నట్లయితే పార్టీ సస్పెండ్ చేస్తే తను ప్రజాప్రతినిధిగా కొనసాగుతాడు తప్ప తన పదవి పోదు. తను పార్టీకి రాజీనామా చేస్తే ఆటోమేటికల్గా పదవిని కోల్పోతాడు. తను ఇండిపెండెంట్గా గెలిచి వేరే పార్టీలో ఉన్నట్లయితే అలా కూడా సభ్యత్వాన్ని కోల్పోతాడు. పార్టీకి రాజీనామా తనంతట తాను చేస్తే తప్ప పదవికి కోల్పోయే అవకాశం లేదు. మరి అలా కాంగ్రెస్ పార్టీ teenmar mallanna suspend చేసింది, పదవి ఉంచుకోమనా పదవి పోవాలనా? teenmar mallanna యాక్టివిటీ ఈ సస్పెండ్తో ఆపుతాడా? తను లేవనెత్తిన అంశాలు ప్రధానంగా బీసీ అంశం ఏదైతే పార్టీ మీద ఆయన తీవ్రంగా తీసుకుంటున్నాడో, కులగణన మీద ప్రత్యేకంగా ఏదైతే ఆయన అభిప్రాయం కలిగి ఉన్నాడో ఆ అభిప్రాయాలకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు యాక్షన్ తీసుకుంది. దానివల్ల మల్లన్న ఇంకింత యాక్టివిటీ పెంచుతాడే తప్ప తగ్గించడం అనేది కుదరదు. అందుకని కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ముఖ్యమంత్రి మల్లన్న ద్వారా వేరే గ్రూపును మెయింటైన్ చేయాలని చూస్తున్నాడా? నిజంగానే మల్లన్న కాంగ్రెస్ పార్టీ మీద ధ్వజమెత్తున్నాడా? ధ్వజమెత్తే సస్పెండ్ చేసి ఆయన పదవిని పోగొడుతుందా? తన పదవి పోనప్పుడు తన యాక్టివిటీని ఆపుతాడా? ఇవన్నీ ప్రజల్లో పెద్ద అనుమానాలు రేకెత్తే అవకాశమే ఉంది.